జై శ్రీరామ్. ఒంటిమిట్ట రామాలయంలో వెన్నెల్లో జరిగే సీతారామ కళ్యాణం తరహాలో తాళ్లపూడిలో కొలువైయున్న గంగా పార్వతీ సమేత శ్రీ గౌతమేశ్వర స్వామి మరియు రమా సత్యనారాయణ స్వామి వార్ల ఆలయ ప్రాంగణంలో వెన్నెల్లో సీతారామ కళ్యాణం గత నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. పద్మశాలిల వీధిలో ఉన్నటువంటి రామాలయంలో కొలువైన ఉత్సవమూర్తులను పల్లకీలో ఊరేగింపుగా తీసుకువచ్చి చక్కటి వేదిక ఏర్పాటు చేసి రేకపల్లి వీరాస్వామి శ్రీమతి రమాదేవి దంపతులు ఈ కళ్యాణోత్సవాన్ని గత నాలుగేళ్లుగా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
పరిపూర్ణదేశు అపాభిగృహణన్ ప్రతిపాదయస్య గృణోమి దత్తా అమృతత్వమాయాన్ భవంతి సత్యానామధామకృతౌ శ్రీరక్షారేతాన్ ధ్రువం.
శివకేశవుల ప్రాంగణంలో కొలువై ఉన్నటువంటి ఈ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడానికి భక్తులు ఆనంద పారవశ్యంతో తరలి వచ్చారు. ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహిస్తూ సీతారామ కళ్యాణాన్ని జరిపించిన తీరు కూడా ప్రశంసలు అందుకుంది. భక్తులందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయరామ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేతే వరాయ నేతే ధూర్వారహంత పుష్పణే హరిహాస్త పుండరీకాయనే సముద్రస్య
ఆనంద పారవశ్యంతో భక్తులందరూ కూడా శ్రీరామ నామస్మరణ చేస్తూ హరిహర క్షేత్రంగా శ్రీరామ జయరామ జయ జయరామ ఓం నమ శివాయ అంటూ అనేక మార్లు రామనామాన్ని శివనామాన్ని పలుకుతూ వెన్నెలలో చంద్రుడే ప్రత్యక్ష సాక్షిగా ఆనందమైనటువంటి ముఖ్య అతిథిగా సాగుతూ ఉన్నటువంటి ఆ సీతారామ కళ్యాణం ఆద్యంతం అత్యంత వైభవంగా జరిగింది.
రామ ఓం బీజ ప్రతిష్టాత్ర నమః. ఓం సర్వావయవంతిజ నమః. పర్యాప్య అనంతరాయ సర్వస్తోమోతిరాత్రముత్తమో హర్భవతి సర్వస్యాప్తే సర్వస్య సిద్ధ్యే.
పండిత సత్కారం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రసాద వితరణతో పాటు స్వామి యొక్క సీతారాముల యొక్క ప్రసాదముగా భక్తి కానుకగా అందరికీ కూడా కండువాలను బహుకరించడం జరిగింది. ప్రతి వారికి కూడా కండువాలను బహుకరించడం జరిగింది. ప్రతి వారిని పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ కండువాలు బహుకరించి పానకము, పులిహార, మధుర పదార్థమును ప్రసాదంగా అందించడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడా లేని విధంగా ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఏర్పాటు చేసినటువంటి వేదిక వల్ల భక్తులందరూ కూడా శ్రీరామనామముతో కళ్యాణమూర్తుల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆనంద పారవస్యాన్ని పొందడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా మరి ప్రోత్సాహంగా నిలుస్తున్నటువంటి కవల శ్రీనివాస్ని సందర్భంగా పలువురు సభ్యులు అభినందించారు. మరి గణపతి యువజన సంఘం వారు అందించినటువంటి కృషి వల్లే చాలా ప్రశంసనీయంగా ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా రెండు మూడు గంటల వ్యవధిలో చక్కటి వేదికను ఏర్పాటు చేయడం, ఇటువంటి సహకారాన్ని అందించడంలో గణపతి యువజన సంఘం వారు, బాలభక్త భజన సంఘం వారు అందించినటువంటి స్వచ్ఛంద సేవ చేసే భక్తులు, మహిళా భక్తులు సహకరించి చాలా ఆనందదాయకంగా కళ్యాణాన్ని నిర్వహించడం, రామప్రసాదంగా కండువాలను ధరించినటువంటి మహిళా భక్తులందరూ కూడా ఎంతో ఆనంద పారవశ్యంతో ఈ సీతారామ కళ్యాణ వీక్షణాన్ని ఒక మధుర స్మృతిగా, ఆనంద భావనగా మదిలో పదిలపరుచుకుని ఆనందంతో ఇళ్లకు తరలి వెళ్ళారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి అందరూ కూడా కళ్యాణోత్సవ సమయంలో వింజామరలు వీస్తూ సీతారామ సేవ చేసుకుంటూ తరించడం అనేటువంటిది కూడా జరిగింది. మరి ప్రతి